ఊపిత్తలేవా?
హాయ్.
హాయ్ అండి అందరికీ. మా ఆయన అయితే నేను ఒక 1000 అడిగాను. ఈ మూడు తింటే 1000 ఇస్తా అని బెట్టు పెట్టాడు. సో నా వల్ల కాదు కాబట్టి మా అబ్బాయిని కూడా షేరింగ్ చేసుకున్నా. చూద్దాం తింటామో తినమో.
హాయ్ అండి అందరికీ. నేనైతే అనాథ పిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళాలి అనుకున్నాను. సో మా ఆయనని 1000 రూపీస్ అడిగితే ఈ 3 ఎగ్ పఫ్స్ ఎవరు తింటే వాళ్ళకి ఇస్తానన్నాడు. సో నా వల్ల కాదు కాబట్టి నేను మా అబ్బాయిని కూడా షేర్ చేసుకున్నాను. మేమిద్దరం రెండు ఎవరు తింటే వాళ్ళు విన్ అన్నట్టు. సో మా అబ్బాయే విన్ అయ్యాడు. మా అబ్బాయి ఆలోచన కూడా అదే, అనాథ పిల్లలకి తీసుకెళ్ళాలి అని.
ఈ టూ తిన్న వారికి మాత్రం 1000 రూపీస్ అండి. మా మిసెస్, మా అబ్బాయి ఎవరు గెలుస్తారో చూద్దాం.
సో ఎవరు విన్ అయితే ఏంటి అనుకున్నాం. సో మేమైతే ఆ మనీతో అనాథ పిల్లలకి ఫ్రూట్స్ తీసుకెళ్ళాలి
మీరు గెలిస్తే 1000 రూపీస్ ఏం చేస్తారు? ఏం చేస్తారు?
నేను చెప్తా, నాకు చెప్తా.
అనుకుంటున్నాము.
అలా ఉంటుంది.
నా జర్నీ అయితే రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను.
బెట్లో విన్ అయిన మనీ ఇదిగోండి. ఏం చేస్తారండి మనీ?
అనాథ పిల్లలకు ఫ్రూట్స్ తీసుకెళ్తాం.
వరంగల్ టు
ఓకే.
నేను కూడా
బాయ్ ఫ్రెండ్స్.
హనుమకొండ
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందుకే పెట్టేసిన, నాకు గెలిచాను.
Bye friends.
అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఎన్ని ఉన్నాయో
ఇంతకుముందు బెట్లో విన్నారు కదా, ఆ మనీ 1000 రూపీస్ ఏం చేస్తారండి?
మేము
బెట్లో విన్ అయింది వీడే.
తెలుసుకొని నా వంతు సహాయంగా నేను హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను.
బెడ్లో విన్ అయింది మేము. అప్పుడు ఆ డబ్బులు నేను మళ్ళీ గల్లీలో వేసుకొని అనాథ పిల్లలకి ఫ్రూట్స్ తీసుకెళ్ళాం ఫ్రెండ్స్.
సో నాకు సపోర్ట్గా ఎంతమంది ఉంటారో చూస్తాను.
మీరు కూడా తీసుకెళ్ళాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye friends, like చేయండి, షేర్ చేయండి, కామెంట్.